గమనించాలి. ముందు ఏంటంటే ఎప్పుడైతే ఇక్కడ ఇన్సిడెంట్ జరిగిపోయిందో, ఇది యాక్సిడెంట్ కాదంటే మాకు అనుమానంలోని బలమైన వాయిస్ రేస్ చేయడం జరిగింది. ఆ టైంలో నేను కూడా అక్కడికి వెళ్ళానండి.
ఓకే,
అక్కడికి వెళ్ళాను, వాళ్ళు లేవనెత్తుతున్న అనుమానాలన్నీ కూడా నేను చూడడం జరిగింది. అవునేమో అది అవునా అనుమానం అన్న విషయం వచ్చింది. ఎప్పుడైతే సీసీ కెమెరా ఫుటేజెస్ వచ్చాయో ఆ టైంలో మరి ఏం ఏం జరుగుతుంది, యాక్సెప్ట్ చేసేయాలి కదా.
అంతే కదా.
అవును ఇలా జర్నీ చేస్తున్నారు, ఇలా కనబడ్డారు, ఇన్ని ఫుటేజెస్ ఉన్నాయి, మరి వైన్ కొన్నట్టుగా కూడా ఉంది, కాబట్టి ఇంకా అందరూ యాక్సెప్ట్ చేసేయాలి, అక్కడ వాదన ఏం లేదు. అయినప్పటికీ మరి ఇప్పుడు ఏంటి ఆలోచన ఏంటి అన్న విషయం ఆలోచిస్తే నేను చాలామందితో మాట్లాడాను, చాలా వీడియోస్ కూడా చూశాను. ఇక్కడ లేవనెత్తున్న ప్రశ్నను మనం గమనించి దానికి ఆన్సర్ చేయగలగాలి. ఏంటంటే ఇక్కడ ఫుటేజెస్ అన్ని టీవీ ఛానల్స్ వస్తున్నాయి, ఇక్కడ మాట్లాడాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ మాట్లాడట్లేదు ఫస్ట్, ఎందుకంటే వాళ్ళ వైపే అందరూ చూస్తున్నారు. వీళ్ళు ఏమవుతున్న ప్రశ్న ఏంటంటే అక్కడ కనబడుతున్న బైక్ అయినా ఫుటేజ్ హెల్మెట్ పెట్టుకుని మాస్క్ పెట్టుకున్నారు కదా, ఆ వ్యక్తి ప్రవీణ్ పగడాల కాదు అంటే నేను కొంతమంది మాటలు చెప్పింది.
Yeah yeah
వాళ్ళు ఏమన్నారు, వ్యక్తి మారిపోయాడు, అప్పటికే ఆ వ్యక్తిని చంపేశారు, తీసేశారు, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి వేరు అని చెప్పేసి. ఎందుకంటే ఒక్క ప్రూఫ్ అయినా ఇవ్వండి కదా, ఫేస్ కనబడే విధంగా, తాగుతున్నట్టుగా ప్రవీణ్ పగడాలనే కొంటున్నట్టుగా ప్రవీణ్ పగడాల, మరి ఫోన్పే ఉన్నాయి కదా అంటున్నారు. ఈ మనిషినే తీసేసుకున్న తర్వాత ఆ ఫోన్ తీసుకోవడంలో పెద్ద విషయం ఇది క్వశ్చన్, అనుమానం ఉంది. అండ్ నేనేమంటానంటే ఇప్పుడు ఆన్సర్, ఇప్పుడు డిపార్ట్మెంట్ ఏం చేయాలి, క్లియర్గా ఆన్సర్ చేయగలగాలి.
yes
ఎప్పుడైతే ఆన్సర్ చేశారో ప్రజలందరూ కూడా కూల్ అయిపోతారు ఇక్కడ. అంటే ఇప్పుడు మీడియాలో ఎన్ని చర్చలు జరుగుతున్నాయి, ఇప్పుడు మాట్లాడాల్సిన వాళ్ళు మాట్లాడట్లేదు, ప్రభుత్వం మాట్లాడాలి, పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చేసి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇంత టైం తీసుకోకూడదు, ఎందుకంటే ఇప్పటికి ఆల్మోస్ట్ వన్ వీక్ దాటిపోయింది కదా.
yeah
పెట్టిండ్రండి పెట్టిండ్రండి
అంటే
ఈ టైంలో టీం వచ్చింది, టీం
స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం పెట్టారు,
పెట్టారు కానీ
టీం ఉంది,
డిఎస్పీలు ఇద్దరు
దాని రిపోర్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం.
టీం వచ్చింది సార్.
ఆరుగురు ఆరుగురిని కలిసి పెట్టారు.
అవునవును, we appreciate we appreciate, అవునవును, వాస్తవం వాస్తవం వాస్తవం.
no question. ఒకటి ఇంకొక విషయం, మీరు షఫీ గారు మీరు ఇంకొక విషయం వినాలి ఇంకొక విషయం వినాలి.
అయితే ఇక్కడ
అక్కడ టీ ఇచ్చినటువంటి అబ్బాయి ఒక ఓపెన్గా చెప్పినటువంటి విషయం ఏంటంటే, మీరు ఇప్పుడు రివ్యూ చేయండి రివ్యూ చేయండి దాన్ని. ఏం చెప్పాడంటే, కొద్ది దూరం కొద్ది దూరం పోయిన తర్వాత ఆయన హెల్మెట్ తీశాడు. హెల్మెట్ తీస్తే ఆయన ప్రవీణ్ పగడాల అని చెప్పి అప్పుడు నేను గమనించి మా పాస్టర్ గారు అని చెప్పి నేను అనుకున్నాను, నాకు అప్పుడు తెలిసిందండి ఆయన తీసిన తర్వాత అని చెప్పాడు.
Okay
మరి అదేంటి ఆయన
అతను
సార్ ఇవన్నీ కూడా ఇవన్నీ సార్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక్క నిమిషం అయ్యా, ఇవన్నీ కూడా
ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి?
యా
టీ షాప్లో ఉన్న వ్యక్తి ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టేట్మెంట్ ఇచ్చాడండి. అతన్ని నేను చూడలేదు, గుర్తుపట్టలేదు, కేవలం బండిని చూసి మాత్రమే గుర్తుపట్టాను ఒకసారి చెప్పారు.
కాదు, హెల్మెట్ ఉన్నప్పుడు బట్ పెట్టలేదు, హెల్మెట్ తీసినాక గుర్తుపట్టానని చెప్పారు.
కాబట్టి కాబట్టి ఇక్కడ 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 మన మన
right
ఓపెన్గా ఉంది అది, హెల్మెట్ ఉన్నప్పుడు నేను గుర్తుపట్టలేదు,
మనందరి చర్చ అవును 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 అవును
right right Moses గారు
మరి అయిపోయాయి.
ఇప్పుడు ఏమంటే మన చర్చకు వ్యాలి వాల్యుయేషన్ లేదండి.
మోసెస్ గారు
చెప్పాల్సి చెప్తే మొత్తం రెండు రాష్ట్రాలు కూల్ కూల్ అయిపోతాయి.
యా
సంఘటన జరిగిన నాలుగైదు దినాల
ఇది జరిగిందని క్లారిటీ ఇవ్వగలగాలి, అది ఇవ్వట్లేదు.
అంటే
తర్వాత బయటకు వచ్చాయి.
సారీ చెప్పండి, మళ్ళీ చెప్పండి.
ఇవన్నీ కూడా సంఘటన జరిగిన ఇవన్నీ కూడా సంఘటన జరిగిన నాలుగైదు దినాల తర్వాత బయటకు వచ్చాయి.
ఓకే,
ఈ నాలుగైదు దినాలు ఎంత ఎంత సమస్య రేకెత్తిందండి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ.
అంటే నాలుగైదు దినాల తర్వాత బయటకు వచ్చింది అంటున్నారు. ఈ నాలుగైదు దినాలు అయితే తారుమారు చేయడానికి ఆస్కారం లేదు కదండి సీసీటీవీ ఫుటేజ్ని.
లేదు కదా.
అంటే చెప్పలేం కదండి ఇప్పుడు ఇప్పుడు ఫలానా
మీ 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 అనుమానం అదే కదా, నాలుగైదు దినాలు ఏం చేశారు
ఎస్, ఇప్పుడు
మా అనుమా
అనేది.
ఇప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా
ఇప్పుడు అసలు లోనే మాకు అనుమానం వచ్చిందండి.
అట్లయినా ఇంత శాంటిటీ, ఇంత అది ఉన్నదని, ఇంత దానికి ప్రాబల్యం ఉందని వారు ఎవరు గ్రహించలే.
సో
చెప్ చెప్ చెప్పారండి చెప్పారు.
ఎందుకు అవసరం?
ఇప్పుడు స్టార్టింగ్
లేదు, ఇన్సిడెంట్ అప్పుడు నేను అక్కడ
ఇప్పుడు పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడైతే
లోనే మాకు అనుమానం వచ్చిందండి.
లేదు
దీనివల్ల ఇన్వాల్వ్ అయిందో, ఎవరైతే వీళ్ళందరూ కూడా ధర్నాలు అవి చేస్తామని చెప్పి చెప్పినారో అప్పుడు అవన్నీ విడుదలైనాయి. అంతవరకు విడుదల కాలే. ఇప్పుడు
లేదండి
Yes,
మామూలు మనిషి చనిపోతే ఎందుకు విడుదలైతాయండి?
సార్ ఇప్పుడు
correct.
లేదు
లేదు లేదు లేదు లేదు ఇక్కడ రోజా గారు
ఇప్పుడు ఇంకోటి పోలీస్ డిపార్ట్మెంట్
లేదా లేదండి లేదండి లేదండి.
సార్ సార్ ఒక విషయం గమనించాలి. నేను అక్కడ ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడికి వెళ్ళాను కదా, అక్కడ జరిగింది నేను చూస్తున్నాను. ఆ సీన్ ఆఫ్ ఎసెన్స్ ఏదైతే ఎఫెన్స్ ఏదైతుందో దాన్ని పోలీసు కంట్రోల్లోకి తీసుకోలేదు. మొదటిది దాదాపుగా ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా సిచ్యువేషన్ రాలేదు.
Okay
వీళ్ళు చెప్పి డిమాండ్ చేసిన తర్వాత కానీ అక్కడికి వెళ్ళలేదు. అక్కడ అందరూ వచ్చేసి గొడవ చేస్తున్న సమయంలో అప్పుడు కూడా యాక్షన్ తీసుకొని డిలే చేశారు. అక్కడ అనుమానాలు వచ్చాయి.
okay
ఇంకా అనుమానాలు ఏంటంటే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం, నేను వాళ్ళతో మాట్లాడాను కాబట్టి నేను చెప్తాను, ఇది నా మాట కాదు వారి మాటగా చెప్తున్నాను.
okay
ఇక్కడ ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో ప్రభుత్వాలు స్వయంగా ప్రభుత్వంలోనే అధ్య అంటే మెయిన్ పొజిషన్ ఉన్న వాళ్ళే మత సామరస్యం లేకుండా మాట్లాడుతున్నారు కదా, మత విద్వేషాలు లేని విధంగా మాట్లాడుతున్నారు కదా, అలాంటి మా నమ్మకం ఏంటి, మొత్తం తారుమారు చేస్తారేమో, అందుకే వెంటనే కాకుండా నాలుగు రోజులు డిలే చేశారు అన్న క్వశ్చన్స్ కూడా ఉన్నాయి.
okay
ఈ టైంలో ఏంటంటే ప్రభుత్వం అంటే అండి బాధ్యత తీసుకొని క్లారిటీ ఇవ్వగలగాలి. క్లారిటీ లేకుండా మౌనంగా ఉండడం వల్ల ఇవన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ police has to take clear stand అనమాట.
రైట్ ఓకే. So Rammohan గారు, సో మొత్తం జరు జరుగుతున్నటువంటి కాన్వర్జేషన్ వింటూ ఉన్నారు.
చూడండి.
సో దీనిపైన.